హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేటప్పటికి టసర్ వర్క్ శారీస్ అండి. కొత్త కలెక్షన్, అన్ని కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. రావడమే 50 శారీస్ లోపే ఒక 42 శారీస్ వచ్చాయండి. 42 శారీస్ నేను మ్యాక్సిమం మీకు చూపిస్తాను. జస్ట్ బేల్ కొట్టి మీకే చూపిస్తున్నాను అనమాట. అదే ఫస్టే వీడియో ఈరోజే పెట్టేస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా మీకు బయట ప్రైస్ వచ్చేటప్పటికి 2000 అబవ్ ఉండేటటువంటి శారీస్. ఇవన్నీ మీకు గాడిగా కనిపించవండి, చాలా క్లాస్గా అండ్ చాలా అఫీషియల్గా కనిపిస్తాయి. అన్నీ కూడా మీకు ఈ మాదిరి పార్సీ వర్క్ అయితే వస్తుంది అనమాట. అంటే ఎంబ్రాయిడరింగ్ వర్క్ అండి. చాలా కాస్ట్లీ మామూలుగా మనం వర్క్ చేయించుకోవాలంటేనే. అటువంటిది మీకు శారీ మీద మొత్తం డిజిటల్ ప్రింట్, అదేవిధంగా పైన కింద సేమ్ బార్డర్ అయితే రన్నింగ్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరి బ్లౌజ్ అయితే వచ్చిందండి. అండ్ పళ్ళు వచ్చే ముందు ఈ డిజైన్స్ చూపి, పళ్ళు వచ్చేటప్పటికి ఇది పళ్ళు పాట అండి. ఈ డిజైన్స్లో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను. కొన్ని కొన్ని కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి 999 అండి. All over India free shipping. So collection అయితే స్టార్ట్ చేసేస్తాను. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఏ శారీ కావాలంటే ఆ శారీ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి రోజెస్ వచ్చాయి కదండి, ఇవి వచ్చేటప్పటికి బంచెస్ వచ్చాయి మనకి, సన్ఫ్లవర్ రోజెస్ మిక్స్లో వచ్చాయి అనమాట. ఇవి 2 శారీస్ సేమ్ ఇట్లానే వస్తుంది మీకు sari. And brown colour flower అయితే వచ్చిందండి, ఇది ఉల్లిపొట్టు కలర్ ఫ్లవర్ అయితే వచ్చింది అనమాట. రెండు వేరు వేరు, రెండు గ్రేస్ అండి. ఇది వచ్చేటప్పటికి లైట్ పీచ్ కలర్ అండి. లైట్ పీచ్ కలర్ చాలా అఫీషియల్గా ఉంటాయండి saris. First of all very very class look అయితే వస్తుంది మీకు శారీస్ అనేది. అండ్ పిస్తా కలర్ అండి. సో అవైలబిలిటీ చెప్పి హోల్డింగ్ అయితే చెయ్యొద్దండి. సో అవైలబిలిటీలు చెప్పేసి హోల్డింగ్ అయితే చేయొద్దు. అన్నిటికీ బ్లౌజెస్ చెప్పాను కదా, ఇలా డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి. దట్టు మనకి హ్యాండ్స్కి మాదిరి వచ్చిందనమాట. సో ఇది శారీ పిస్తా కలర్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది మీకు ఇంట్రెస్ట్ ఉంటే జస్ట్ ఇదంతా మీరు కట్ వర్క్ చేయించుకోండి. ఒక 3000 రూపీస్ శారీ లాగా మీరు డిజైన్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే కనుక. సో బ్రిక్ రెడ్ కలర్ అండి. కింద వచ్చేటప్పటికి ఈ మాదిరి వర్క్ విత్ ఇలాగా స్కాలఫ్ బార్డర్ చూసారు కదా, ఇట్లా వచ్చిందనమాట మీకు జిగ్జాగ్ ప్యాటర్న్లో. అదే మనకి చాలా నీట్గా అయితే ఇచ్చారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కట్ వర్క్ చేయించేసుకోండి, బాగుంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్స్కి మాత్రం ఈ మాదిరి తులిప్స్ అయితే వచ్చేసాయి. వరుసనే ఉన్నవన్నీ వరుసనే చూపిస్తానండి. అన్ని మిక్స్లో ఉన్నాయి, ఏది గ్రేడేషన్ చేయలేదు నేను. అన్ని మిక్స్లో ఎలా వచ్చింది బండిల్ అలాగ ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి 999 అండి. All over India free shipping. Quality అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ఇది కూడా మీకు మెంతి కలర్ అనమాట. ఇలా వర్క్ వస్తుంది, దట్టు మనకి లేస్ కాన్సెప్ట్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది. ఈ డిజైన్లో ఉన్న కలర్స్ అయితే ఒక 2-3 ఉన్నాయండి, ఒకసారి చూపిస్తాను. బ్లూ కలర్ ఒకటి, ఇలా గ్రీన్ కలర్ అండి. ఇంకోటి ఏంటంటే నిత్యకి మధ్యాహ్నం డిశ్చార్జ్ రాస్తారు అనుకుంటా అండి. సో యాక్టివ్గా ఉంది పాపాయి, అడిగాము ఒకవేళ మధ్యాహ్నం రాస్తామన్నారు. ఈ వీడియోస్ అన్నీ అయినాక ఒకసారి వెళ్ళి చూసుకుని రావాలన్నమాట. అండ్ ఇదొకటి అండి. సో మీ ఇందాక చూసారు కదా, ఇలాగా మీరు ఇలాంటి శారీస్ యాక్చువల్గా ఇలాంటి శారీస్ రేర్ అండి ఈ డిజైన్లో. మీరు మోస్ట్లీ మీరు కట్ వర్కులు చేయించుకుంటే చాలా బాగుంటుంది. మిషన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళే చేస్తారు, మనకి వాళ్ళు స్పెషల్గా ఏం చేసేది లేదు కదా. జస్ట్ దీన్ని ఒక నీట్ ఫినిషింగ్ అయితే ఇస్తారనమాట. సో కొంచెం ఉన్నవన్నీ వరుసని చూపించేస్తున్నానండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చరికి గ్రే కలర్ విత్ వర్క్, చాలా నీట్ వర్క్ వచ్చిందండి. వర్క్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది కూడా వేసాను కదా.
సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ వర్క్స్ అనమాట. మనకి మంచి వర్క్. మీకు బ్లౌజ్ ఈ కలర్తో వేర్ చేసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కనుక కలర్ అనేది వేర్ చేసుకోండి, మీరు వేరే కాంట్రాస్ట్గా ట్రై చేయండి. అది వేరు పిస్తా కలర్, గబగబా వేస్తే అవుతుంది.
అంటే ఆల్రెడీ వేసిందే కదా.
ఇది వచ్చేటప్పటికి పిస్తా కలర్ అండి. ఇందాక చూసిన పిస్తా ఒకటి, ఇది ఒక పిస్తా. ఉన్నవన్నీ వరుసనే చూపిస్తాను. ఇది వచ్చరికి కలంకారీ ప్యాటర్న్స్ అండి. పైన కింద సేమ్ బార్డర్ అయితే వస్తుంది మీకు. అండ్ మీకు పళ్ళు కూడా వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు అనేది ఈ మాదిరి వస్తుంది, ఇలా వస్తుంది మీకు పళ్ళు. ఇందులో ఉన్న కలర్స్ అండి, ఒకటి ఉల్లిపట్టు కలర్, ఒకటి క్రీమ్ కలర్ అనమాట. అండ్ ఇది కూడా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సూపర్గా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్. దీనికి వచ్చేటప్పటికి బార్డర్ వచ్చేటప్పటికి ఇలా పికాక్స్తో వచ్చిందండి. దీనికి వచ్చి సేమ్ డిజైనే బట్ బార్డర్స్ అనేది చేంజ్ అండి. ఒకసారి మీరు గమనించి చూడండి. ఇది బార్డర్ వేరు, ఇది బార్డర్ వేరు. దీనికి పికాక్స్ వచ్చాయి, దీనికి ఏమంటే ఇట్లా వచ్చిందనమాట మనకి. అది వేరు, అది ఇది కూడా బ్రిక్ రెడ్ కలర్ అండి. ఇది కూడా వర్క్ అనేది చాలా కష్టమైన వర్క్, that మరి హెవీ వర్క్ అండి. ఇది చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ శారీస్లో దీనిలో పళ్ళు అనేది ఇలా వస్తుందండి ఈ డిజైన్లో. ఓకేనా? సేమ్ పికాక్స్ వచ్చింది, ఇంకొక డిజైన్ అండి. డిజైన్స్ వేరు మారినాయి, మూడు శారీసే ఉన్నాయి, మూడు మారి ఉన్నాయి. దీనికి పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చింది మీకు పళ్ళు. ఓకేనా? దీని పళ్ళు వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, చెప్పాను కదండి. కొంచెం ఇది హెవీ వర్క్ అండి, కలర్స్ వర్క్ చాలా బాగుంది. మీకు శారీ వచ్చేటప్పటికి ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేస్తా డౌట్ లేకుండా. బ్లౌజ్ అనేది ప్లెయిన్, హ్యాండ్స్కి మాత్రమే డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట మీకు. అంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఓపెన్ ఎందుకులే అని చెప్పేసి చూపిస్తున్నాను, అంటే డ్యామేజెస్ లేవు కదండి అందుకని. ఇది గ్రే కలర్ అండి. ఇంకా వరుసనే కంటిన్యూ చేస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు వచ్చే డిజైన్స్ మీరు ఒక్కసారి గమనించండి అండి. ఇది పీచ్ కలర్లో బ్లూ కలర్, నా మాట వినవా అవే ముందు. ఇది గ్రే కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా కలంకారీ డిజైనే, కానీ ఇక్కడ బార్డర్స్ అనేది మారుతున్నాయి. సో ఇది పీచ్ కలర్లో మనకి బ్లూ కలర్ వచ్చింది కదా, సేమ్ గ్రే కలర్, పీచ్ కలర్లో మనకి గ్రీన్ కలర్ వచ్చిందండి. సో అది కన్నా కొంచెం వేరియేషన్ ఉంది దీనికి దీనికి. మొత్తం డిజైన్ ఒకటే, శారీ ఒకటే, కానీ బార్డర్స్ చేంజ్. మళ్ళీ మీరు అది పెట్టాం ఇది పంపించారు అనుకుండా ఉండడానికి నేను ముందుగా చెప్తున్నానండి. అండ్ ఇది కూడా అంతే మీకు. ఇది వచ్చరికి పీచ్ కలర్లో మనకి గ్రీన్ కలర్ వచ్చింది కదండి, ఇది మెంతి కలర్లో. ఇది మెరూన్ కలర్ వచ్చింది, ఇది వచ్చరికి గ్రీన్ కలర్ వచ్చింది. ఇవి కూడా 2 pieces same design, but colours అనేది థ్రెడ్ మారిందండి. ఇది బ్లూ కలరు, ఇది కూడా అంతే, డిజైన్ మారి ఉండొచ్చు మేబీ. ఇది కూడా చూడండి ఒకసారి, బ్రిక్ రెడ్ కలర్ కదా, దీనికి కూడా అంతే, మధ్యలో గ్రే కలర్ వచ్చింది కదా అవుట్లుక్. దీనికి వచ్చేటప్పటికి ఇది కూడా సేమేనండి, బట్ గ్రీన్ వచ్చింది మిడిల్లో. దీనికి గ్రే వచ్చింది, గ్రీన్ వచ్చింది. గ్రీన్కి అవుట్లుక్ వచ్చేటప్పటికి గ్రే వచ్చిందండి, గ్రేకి అవుట్లుక్ వచ్చేసరికి గ్రీన్ వచ్చింది. ఇట్లాగా చిన్న కలర్ చేంజ్ అంతే, అంత డిజైన్ అన్నీ ఒకటే, బట్ కలర్ చేంజ్. అదొకటి గమనించి తీసుకోండి. ఏదైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి ఇంకా హ్యాపీ అండి, అంతా చక్కగానే ఉంటుంది. సో గోల్డ్ కలర్ అండి, గోల్డ్ గ్రీన్ అలా మిక్స్డ్లో ఉందన్నమాట కలరు. అండ్ ఇది వచ్చరికి తులిప్ ప్యాటర్న్లో చిన్న డిజైన్ అండి, సన్న డిజైన్ అనమాట, విత్ కట్ వర్క్ లాంటి డిజైన్ వచ్చింది మీకు. అండ్ బ్లూ కలర్ అండి, ఇది కూడా సన్న డిజైన్, అంటే పువ్వులు అనేది చాలా చిన్నగా వచ్చాయి అన్నమాట. కొంచెం చిన్నగా ఇష్టపడే వాళ్ళు డిజైన్స్ ఇది చూస్ చేసుకోండి, బాగుంది. అన్నిటికీ బ్లౌజ్ ఒకలానే వస్తుందండి, పళ్ళులు అన్నిటికీ సేమ్ ఇంచుమించు అన్నీ ఒకలాగానే వస్తాయి. సో కలంకారీలో వర్క్స్ అండి ఇవి. ఇందాక ఒక 2 శారీస్ చూపించాను కదా, అందులోనే ఇది ఒక cream colour, pastel blue colour, baby pink colour. అది కూడా నేను ఇందాక చెప్పాను కదండి, డిజైన్స్ ఒకటే కలర్స్ మారుతాయి అని. సో ఇది డిజైన్ కలర్ ఇది కూడా మారింది. దీనిలో మెరూన్ వచ్చింది, దీనిలో పీచ్ వచ్చిందండి. సో ఈ రెండు కూడా వేరియేషన్ ఉంది. పైన శారీస్ అన్నీ ఒకటే, పైనుంచి కింద వరకు శారీస్ అన్నీ ఒకలాగానే ఉన్నాయి, కానీ కింద బార్డర్లో థ్రెడ్స్ అనేవి మారాయి అన్నమాట. ఇదొకటండి, grey colour. Number of orders వచ్చినాయండి శారీస్కి. ఇప్పుడు ఇది ఒకటే పీస్ వచ్చింది, ఇందులో అన్నీ అయిపోయినాయి అన్నమాట. మళ్ళీ ఇవాళ ఎంతమంది అడుగుతారో. ఇది వచ్చరికి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, అంటే మెంతి కలర్ మీద కొంచెం లైట్ షేడ్ అయితే వచ్చిందండి. అండ్ ఇదొక design.
వేసాను.
So grey colour almost అన్నీ చూపించేస్తున్నానండి. వీడియో ఉన్నంత టైంలో మీకు అన్ని డిజైన్స్ ఒకసారి చూపించేస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీరు డిజైన్స్ అనేవి ఐడియా వస్తుంది, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఉంటుంది అనమాట. సో మల్టీ థ్రెడ్స్ అయితే వచ్చాయండి, మల్టీ థ్రెడ్స్ అయితే వచ్చాయి వీటికి. బాగుంది, చాలా బాగుంది. నార్మల్గా ఒక హ్యాండ్కి ఒక బ్లౌజ్కి వేసుకోవాలంటేనే వీటికి చాలా ఛార్జ్ అయితే తీసుకుంటున్నారు. సో అటువంటిది బెస్ట్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి మీకు, only for the price of 999 అండి. దీనికి థ్రెడ్ వచ్చేటప్పటికి పీచ్ గ్రే వచ్చింది కదా, సేమ్ డిజైన్ ఇంచుమించుగా. సో దీనికి మల్టీ ఇలా వేరియేషన్స్ ఉన్నాయి.
సో ఏ డిజైన్ అయినా ఓకే, జస్ట్ మనకి పైనుంచి కలర్ కింద వరకు సేమ్ డిజైన్ కూడా ఓకే, జస్ట్ థ్రెడ్స్ మారుతాయి. మీరు దాన్ని కూడా అంగీకరిస్తే ఏ శారీ అయినా తీసుకోనండి, ప్రతి శారీ బాగుంటుంది. ఏదైనా మీకు 2000 ఎక్కువ అబవ్ ఉండేటటువంటి శారీసే. జస్ట్ మనకి only for the price of 999, all over India free షిప్మెంట్లో వస్తుంది. అసలుకి మిస్ చేసుకోవద్దండి, బెస్ట్ శారీస్. అదేవిధంగా బెస్ట్ ప్రైస్లో మీకు ఒక మంచి కలెక్షన్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు వచ్చిన బేల్లో ఓపెన్ చేసి జస్ట్ ముందు టసర్స్ చూసానండి, చాలామంది వాంటింగ్ ఉన్నాయి టసర్స్కి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బెస్ట్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసేసి.